Praise the Lord. దేవుని యొక్క మహాకృపను బట్టి మనం ఈరోజు yirmiya 12వ అధ్యాయం ధ్యానం చేసుకుంటున్నాం. ముందుగా ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, నాయన ప్రభు, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు ఎంతగానో వందనాలు తెలియజేసుకుంటున్నాం తండ్రి నాయన. మేము రోజు వాక్యం వినడానికి నువ్వు చేస్తున్న కృపను బట్టి నీకు ఎంతో వందనాలు తండ్రి. వాక్యం మా హృదయాల్లో ఫలించి అనేక హృదయాలు ఫలించేటట్లుగా చేయమని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు 12వ అధ్యాయము మనం 1 నుండి 5 వచనాలు చూస్తే కనుక ఇక్కడ దేవుడు అంటున్నాడు అనమాట అండి. ఎవరితో అంటే యిర్మీయాతో. yirmiya, నీవు కానాతోను వారితో మాట్లాడి ప్రయోజనం లేదు, వారు నన్ను తిరస్కరించారు కాబట్టి నిన్ను చంపాలని చూస్తున్నారు. కాబట్టి ప్రజలు వాక్యాన్ని విననప్పుడు వారికి ఎందుకు చెప్పాలి అని అంటున్నాడు అనమాట ఆయన. yirmiya కలిగిన చేదు అనుభవానికి అతని గుండె బద్దలైపోయిందనమాట. అంటే ఆ అనుభవానికి అతనికి చాలా బాధ కలిగింది. అంత దుర్భరమైన వేదనలో కూడా అతను ఎంతో వ్యధ చెంది ఎంతో బాధ కలిగాడు. మనం యోహాను 4:44 వచనంలో చూస్తే, ప్రవక్త స్వదేశంలో ఘనత పొందుడని యేసు సాక్ష్యం ఇచ్చెను. యేసు తన ఊరైన నజరేతును విడిచి కపెర్నహూముకు వలస వచ్చెను. ఇక్కడ యిర్మీయాకు కూడా అదే జరిగిందండి. మనం దేవుని దగ్గరకు వస్తే ఆయన అవి ఇస్తాడు ఇవి ఇస్తాడు అని చెప్పడం కాదని yirmiya చెప్తున్నాడు అనమాట. yirmiya సందేశం చాలా కఠినమైందే. ఆయన దేవుని వైపు మరలండి అని, మీకు ఎన్ని విపత్తులు వచ్చినా ఆయన మీతో ఉంటాడని, కష్టాలు లెక్క చేయకండి yirmiya సందేశం ఇస్తున్నాడు ఇక్కడ. ఈ నిబంధన వాక్యాలను వినండి అని, వాటిని అనుసరించి నడుచుకోనమని కూడా yirmiya చెప్తున్నాడు. అది ప్రజలకు రుచించలేదు, అంటే నచ్చట్లేదు. పరిస్థితులు ఎలా ఉన్నాయంటే రాను రాను కూడా చాలా చెడు పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. మోషీరాజు అనవసరంగా ఫరోనికతో కయ్యం పెట్టుకుని ముగ్దికో వద్ద ఈజిప్టులో యుద్ధానికి తలపడి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. అందుకు yirmiya సంతాపాన్ని చెప్పాడు. యిర్మీయాకి చాలా శోకం కలిగింది. మరో కారణం ఏంటంటే ప్రజలు విగ్రహారాధనలో పడిపోవడం ఆయనకి ఇంకా బాధ కలిగించింది. ఇంకా ఇంకా వీళ్ళు చెడు మార్గంలోకి వెళ్ళిపోతున్నారు ఏంటి అని చెప్పి యిర్మీయాకి ఎంతగానో బాధ కలిగి ఆయన ఏమంటున్నారంటే, ప్రజలు ఇలాంటి పరిస్థితికి వెళ్ళిపోతున్నారు ఏంటి అని చెప్పి. రాజు బ్రతికుంటే కాపాడేవాడు కానీ మోషియా లేడు కదా. yirmiya అనాథోతను విడిచిపెట్టి వెళ్ళిపోవలసి వచ్చింది. యెహోయాతాను రాజ్యానికి వచ్చాడు. 3 నెలలు మాత్రమే అతను రాజ్యపాలన చేశాడు. ఫరో నిహాను కూడా యాకీమును సింహాసనం ఎక్కించాడు. ఈజిప్టుకు తాను సామంతుడైనందువలన ప్రజలపైన ఆయన అనేక పన్ను భారాన్ని విధించాడు. ఇంతలో నెబుకద్నెజరును వచ్చి ఈజిప్టును ఓడించాడు. యెహోయాకీము ఇప్పుడు జెబులోనుకు సామంతుడయ్యాడు. 3 ఏండ్లు రాజ్యపాలన చేశాడు. yirmiya సలహాలన్నీ పాటించకుండా యెహోయాకీము జబులోనుతోనూ యుద్ధానికి తలపడ్డాడు. అతనికి విషాదాంతమైంది అనమాట. అతనికి అది కూడా ఇక్కడ విషాదాంతమైనట్లుగా మనం చూస్తున్నాం. మరి ఈ 12వ అధ్యాయానికి మనం చూస్తే కనుక యూదా రాజ్యం గొప్ప సంక్లిష్ట పరిస్థితిలో ఉందని yirmiya దేవుని వెలుగు మన మీద మనకు రాబోతుంది కాబట్టి అక్కడ ప్రజల్లోని కనిపించే ప్రజల్లో వచ్చే ప్రవర్తనని, అసలు ప్రజల మనసులో ఉన్న కటిక చీకటి అనే దాన్ని తీసివేయాలని చెప్పి yirmiya ఆలోచన. సింహాసనం మీద కూర్చున్న రాజులు కూడా అవినీతి పరులుగానే ఉన్నారని యిర్మీయాలో ఒక్క క్షణం ఆందోళన కలిగింది. ఎందుకు మంచివారికే శ్రమలు వస్తున్నాయి? అతనికి అర్థం కావడం లేదు. ఈ విషయం మనం దావీదు కూడా వచ్చే సమస్యలా కనిపిస్తున్నట్లుగా. ఇక్కడ కీర్తనలు 37, 35 వచనాల్లో 37 అధ్యాయము 35 వచనంలో చూస్తే, భక్తిహీనుడు ఎంతో ప్రబలియుండుట నేను చూచియుంటిని, అది మొలచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లి ఉండెను అని. ఈరోజు మనం కూడా ఈ సమస్యకు ఒక పట్టాన అర్థం కావట్లేదని మన ఇక్కడ 1 నుండి 5 వచనాలు చూస్తే, యెహోవా, నేను నీతో వాదించినప్పుడు నీవు నీతిమంతుడుగా కనబడదువు, అయినను న్యాయం విధించుట గూర్చి నేను నీతో మాట్లాడదును. దుష్టులు తమ మార్గంలో వర్ధిల్లనేలా, మహావిశ్వాసఘాతకులు సుఖింపనేలా నీవు వారిని నాటుచున్నావు. వారు వేరు తన్నుచున్నారు, వారు ఎదిగి ఫలములనిచ్చుచున్నారు. వారి నోటికి నీవు సమీపంగా ఉన్నావు, గాని వారి అంతరింద్రియములకు దూరంగా ఉన్నావు. యెహోవా, నీవు నన్ను ఎరిగి ఉన్నావు, నన్ను చూచున్నావు. నా హృదయం నీ పట్ల ఎట్లున్నది నీవు శోధించున్నావు. వదకు ఏర్పడిన గుర్రముల వలె గొర్రెలను వలె వారిని హతము చేయుదు. వధ దినమునకు వారిని ప్రతిష్ఠించుము. భూమి ఎన్నాళ్ళు దుఃఖించవలెను? దేశమంతట్లో గడ్డి ఎన్నాళ్ళు ఎండిపోవలెను? అతడు మన అంతము చూడని దుష్టులు చెప్పుకొనుచుండగా దేశంలో నివసించిన వారి చెడుతనమును జంతువులు పక్షులు సమసిపోచున్నావు. నీవు పాదాచారులతో పరిగెత్తగా వారు నిన్ను అలయగొట్టిరి కదా. నీవు రౌతులతో ఎలాగ పోరాడుదువు? నెమ్మది గల స్థలమున నీవు క్షేమంగా ఉన్నావు కదా అని వచనాలు ఇక్కడ మనం చూస్తున్నాం.
yirmiya దేశానికి ఇక్కడ దేవుడు కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాడు, కానీ వాటికి జవాబు రావడం లేదు. అది దేవునికి ఇష్టం, అది ఆయన సంకల్పం. దేవుడు ఎందుకు వారికి ఇప్పుడే తీర్పు తీర్చడు కారణం దేవునికే తెలుసు. ఆయన దీర్ఘశాంతం కలవాడు. ప్రభు వెంటనే చర్య తీసుకుంటాడా తీసుకోడా అని yirmiya అడుగుతున్నాడండి. మనం మన వేలితోనే, మన చూపుడు వేలితోనే కాదు, అంటే మనం చూచితే కాదు, మనం ఎలాంటి విశ్వాసంలో ఉన్నాము, ఎలా ఉన్నాము అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. నీతిమంతుడు విశ్వాసంగా జీవిస్తున్నాడు. yirmiya యెహోవా పక్షంగా నిలిచాడండి. యెహోయాకీసు సింహం మీద ఉన్నాడు. అతడు నైతికంగా భ్రష్టు, చెడ్డవాడే. దేవుడు ఏమంటున్నాడంటే, అది చక్కని ఫలము గల పచ్చని ఒలువు చెట్టు వలె యెహోవా నీకు పేరు పెట్టును. గొప్ప తుఫాను ధ్వనితో దాని మీద మంట పెట్టగా అది కొమ్మలు విరిగిపోచున్నవి. మనం అడవి ఒలివ మొక్కల వలె మనం ఉన్నాం. క్రీస్తు మనల్ని అలా చూస్తున్నాడని కూడా చెప్తున్నాడు. ఇక్కడ మనం యెషయా 53వ అధ్యాయం 2వ వచనంలో చూస్తే, లేత మొక్కల వలన ఎండిన భూమిలో మొలిచిన మొక్కల వలన అతడు ఆయన ఎదుట పెరిగెను. అంటే ఇక్కడ దేవుడు యిర్మీయాకు అభయం ఇస్తున్నాడు. yirmiya ఏమంటున్నాడంటే, నువ్వు దేనికి భయపడవద్దు, మనకి ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఎదురైనా నేనున్నాను. ఓకే, నేను నీకు ఎలాంటి భయాన్ని నీకు కలిగించను. నేను అంటే నీకు నేను తోడుగా, నీకు నేను దగ్గరగా ఉండి నీకు నాకు మధ్య దూరం అనేది లేదు అన్నట్లుగా ఆయన చెప్తున్నాడు. నేను అభయం ఇస్తున్నాను అని చెప్తున్నాడు అండి. అంటే ఇక్కడ మనం ధైర్యాన్ని కోల్పోవద్దని, ధైర్యాన్ని పోగొట్టుకోకూడదని. ఎప్పుడైతే మనం ధైర్యం పోగొతుందో అప్పుడు మనలో అనేది భయం అనేది ఏర్పడుతుందని. అంటే ఆయన నీతో వాదించినప్పుడు నువ్వు నీతిమంతుడిగా కనపడతావు కరెక్టే, అయినను న్యాయం విధించుట గురించి నీవు నాతో మాట్లాడదు అంటున్నాడు. దుష్టులు తమ మార్గంలో ఎందుకు వెళ్ళిపోతున్నారు, మనల్ని ఎందుకు ఇలా ఉంటున్నారు అని చెప్పి yirmiya అడుగుతున్నాడండి. yirmiya దేవుడు ప్రశ్నిస్తున్నప్పుడు ఆయన కూడా ఇలా చెప్తున్నాడు, మనం ఎందుకు ఇలాంటి పరిస్థితి వస్తుంది అని చెప్పి yirmiya అడుగుతున్నప్పుడు ఆయన అంటున్నాడు అనమాట, నువ్వు ఎలాంటి పరిస్థితి వచ్చినా నీ హృదయంలో మాత్రం నువ్వు సహనాన్ని కోల్పోవద్దు అని చెప్తున్నాడు. నీకు ఎలాంటి గడ్డు పరిస్థితి వచ్చినా కానీ నేనున్నాను అని అంటున్నాడు. మనకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కానీ మనం దేవుని మీదనే అభయం అంటే మనం ఆయన ఆనుకొని ఉన్నట్లయితే కనుక మనకు ఆయన మన సమస్యను పరిష్కరించేవారిలో, మన మార్గాన్ని సరళం చేసేవారుగాను ఉంటారని చెప్పి ఇక్కడ ఆయన అభయం ఇవ్వడం జరిగింది. మనం అలాంటిది మనం పొందుకోవాలి అంటే మనం ఆయన మార్గంలో వెళ్ళే మార్గంలో మనం కూడా అంతే నీతిమంతులుగా ఉండాలి అని ఆయన ఆశిస్తున్నాడు. అంటే ఏంటంటే మనం చేసే పని దేవునికి ఎంతగానో ఇష్టకరంగానో ప్రీతికరంగానో ఉండాలి అని. మనం అలా ఉంటేనే మనకి ఆయన రక్షణ అనేది ఉంటుందని ఆయన మనం చూడండి. ఇక్కడ యిర్మీయాకి ఆయన చెప్పి వరమిస్తున్నప్పుడు మనం కూడా ఎలాంటి ఎలాంటి చిన్న చిన్న సమస్యలు వచ్చినా కానీ మనం త్రొట్టిల్లిపోకుండా నిలబడాలి అని చెప్తున్నాడు. మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాలని మనకు అర్థమవుతుంది. దేవుడు మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆయన ముందు మనకు పెట్టినట్లయితే ఖచ్చితంగా ఆయన సమాధానం ఇచ్చే దేవుడిగా మనకి ఆ సమాధానంలో శాంతి సమాధానాన్ని కలుగజేసేవాడిగా ఉంటాడు. దేవుడు యిర్మీయాకి ఇచ్చినట్లుగానే మనకు కూడా అభయాన్ని ఇస్తాడండి. మనం ఈ చిన్ని మాటలు మరి మన హృదయాల్లో ఉంచుకోవాలి. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.